పైన ఏ స్వప్నం కలిగించదు ఏమైనా, ప్రేమ ఓ ప్రేమ చిరకాలం నా వెంటే, నువ్వంటే ప్రతి అడుగు అర్థం, నువ్వంటే. Very good. Hi తమ్ముడు అరుణక్క, హాయ్ అక్క. Thank you so much అక్క లైవ్కి వచ్చినందుకు. లైక్ వన్ అన్య, thank you రా మధు చెల్లెమ్మ, thank you అమ్మ, thank you so much. Second like Anjali గారు welcome. Like done తమ్ముడు, thank you అక్క, thank you. Duty ఉన్నా మళ్ళీ. ఓకే ఓకే చెల్లెమ్మ, అర్థమైంది, తెలుసు తెలుసు. తిన్నావా నిక్కి తమ్ముడు? తినేసాను అరుణక్క, మీరేం తిన్నారక్క? అన్నయ్య బాయ్ బాయ్ మా బంగారు తల్లి, బాయ్ చెల్లి, జాగ్రత్త అమ్మా జాగ్రత్త. మిస్ you, మళ్ళా వస్తా. ఓకే ఓకే అమ్మా పర్లేదు, వర్క్ చూసుకొని వచ్చేయండి. అన్నయ్య వెయిట్ చేస్తారు. తిన్నారా మీరు అంటున్నాను. తినేసానండి అంజలి గారు, చపాతీ తిన్నా. మీరేం తిన్నారు చెప్పండి. ఏదో ప్రియరాగం వింటున్నా చిరునవ్వుల్లో ప్రేమ ఆ సందడి నీదేనా. హాయ్ నిక్కీ అన్న, లైక్ డన్. తిన్నావా? నేను తినేసాను. తినేసాను చెల్లెమ్మ. శాస్త్రి చెల్లెమ్మ welcome. తమ్ముడు ఉప్మా తిన్నాను, నువ్వేం తిన్నావు? అయ్యో మీరు ఉప్మాతోటే తినేస్తున్నారా రోజును అరుణక్క? నేనైతే చపాతీ తిన్నా అక్క ఈరోజు. మ్మ్ అంటున్నారు అంజలి గారు. కాల్ చేయనా ఇప్పుడు అంటున్నారు. ఆ? లైవ్ పెట్టానా కావాలని? అయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్యో. ఉసహరే. అబ్బా కావాలనా? Very good. చేస్తా ఆగు. వద్దు వద్దు వద్దు, వద్దు, చేయొద్దు తమ్ముడు, పాటలు బాగా పాడుతున్నావు అంటున్నా. లేదక్క ఇంకా స్టార్టే చేయలేదక్క. మట్టా నవ్య నవ్య హాయ్ హాయ్ అండి, thank you so much లైవ్కి వచ్చినందుకు. ఆ, నిఖి నా ఛానల్ పిన్ చేయి. ఓకే అక్క తప్పకుండా. సూర్య అక్క thank you అక్క, thank you so much. ఓం నమో వీర భద్రా నా వీర భద్రాయ నమః. వీర హాయ్ అన్న, హాయ్ మా, hi hi, thank you so much అమ్మా లైవ్కి వచ్చినందుకు. లేదు నేను చేస్తున్నా. ఏ వద్దు వద్దు వద్దు, చేయకు చేయకు తమ్ముడు, మా ఫ్యామిలీ మొత్తం ఉప్మాతో బతికేస్తున్నా. అవునా అక్క? ఎందుకు అక్క, ఎందుకు చెప్పండి? ఓన్లీ నైట్ టైం ఉప్మానే తింటారు అక్క మీరు daily? Fourth like, thank you Saritha sister, thank you so much.
హాయ్. హలో నిక్కీ, ఈరోజు బిర్యానీ తినలేదా? లేదు లేదు, తినలేదు అరుణక్క, నిజంగా తినలేదు. బిందు గారు said hi. Good evening, very good evening Bindu గారు. Thank you so much like వచ్చినందుకు. డిన్నర్ చేశారా? హాయ్ సరిత సిస్టర్ అంటున్నారు అరుణక్క. నేను ఫస్ట్ టైం ఇంత త్వరగా వచ్చాను అంటున్నారు. అవును అవును నిజమే అక్క, నిజంగా మీరు ఫస్ట్ టైం వచ్చారు. అంతేలే, లైవ్ ఇంపార్టెంటా? ఓకే ఓకే, కావాలని చెయ్యొద్దు అంజలి గారు అస్సలు. Like done. How are you? I'm super fine Bindu గారు, మీరు ఎలా ఉన్నారు? హాయ్ బిందు సిస్టర్ అంటున్నారు అరుణక్క. నిక్కీ అన్న నేను కూడా చపాతి. సూపర్ చెల్లెమ్మ నువ్వు. పిన్ జాయిన్ అయ్యా నే ఆ, వస్తుంది బంగారం.
వస్తుందా వాయిస్? అమ్మయ్యా, అంటే నా ఛానలే ప్రాబ్లం ఉంది నీకైతే.
నా లైవ్ అయితే వస్తది. నిక్కీ గారు మీరు ఎందుకు కనబడట్లేదు అంటున్నారు. అంటే ఇక్కడ కరెంట్ లేదమ్మా, అందుకు కనబడట్లేదు అనుకుంటా.
నా దగ్గర నిజంగా కరెంట్ లేదు నీకు.
అదే అదే చెప్తున్నాను బంగారం, నేను కూడా కరెంట్ లేదని కనిపించట్లేదు. హాయ్ బిందు అక్క అంటున్నారు చందు కీర్తన. గుడ్ ఈవినింగ్ ఆల్ అంటున్నారు బిందు గారు.
ఓయమ్మా తొమ్మిదిలో కొడతాడు.
వచ్చారు Kiran bro. Hi hi Nikki గారు అండి. హాయ్ హాయ్ welcome అండి, welcome, thank you so much.
తిందాం రండి, తినే వాళ్ళు వస్తారేమో రండి. జొన్న రొట్టె వంకాయ కూర కుమ్మేస్తున్నా.
Harshu సరే సర్లే, లే లైవ్ అయ్యాక చెయ్యి అంజలి. ఫైన్ నిక్కీ గారు అంటున్నారు బిందు గారు. Thank you, like done, thank you so much, thank you so much.
ఏమైంది?
మేము ఫస్ట్ టైం వచ్చామండి. అవునా, ఓకే ఓకే అమ్మా. ఛానల్ ఉందా మీకు? నైన్ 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 అబ్బో నైన్త్ లైక్. అబ్బో అబ్బబ్బబ్బా చిన్ని హాయ్ అంటున్నారు మా సూర్యక్క బంగారం. చిన్న అన్నయ్య గుడ్ ఈవినింగ్ అంటున్నారు బిందు గారు.
Good evening, good evening మరిది గారు call చేస్తా.
శారదమ్మ welcome అమ్మ. తినేసాను తినేసా.
ఓకే వదినా, చెయ్య వదినా, నీకంటే ఎక్కువ చెయ్య వదినా. పైన ఉన్నావా నువ్వు ఇంకా?
బావగారు శాలరీ సేవ్ చేస్తున్నాను తమ్ముడు. అయ్యో అరుణక్క ఎందుకక్క? అరుణాసిస్ గుడ్ ఈవినింగ్ అంటున్నారు బిందు గారు. Very good. ఏమి తిన్నారు బాబులు? గుడ్ ఈవినింగ్ కీర్తనాసిస్ అంటున్నారు బిందు గారు. నవ్వుతున్నారు, ఎందుకు నవ్వుతున్నారు? నవ్య
అక్క నేనైతే తింటున్నా అక్క, శారదక్క తింటున్నా, జొన్న రొట్టె తింటున్నా.
బొక్క బ్రో హాయ్. బొక్క బ్రో welcome. Hi ఇద్దరు అన్నలు అంటున్నారు. చెల్లెమ్మలు చెప్పండి. కిరణ్ గారు ఆపండి అంటున్నారు. అవును స్ట్రీమ్ యార్డ్ అనుకున్నా. భోజనం చేశారా చిన్నాన్ని అంటున్నారు బిందు గారు.
తింటున్నామా, తింటున్నా, మబ్బులో కూర్చున్నా, కనపడదు, లేకుంటే చూపిద్దును.
ఆ, ట్రిని ట్రోటోలు నేనే ట్రోటోలేనే ట్రిని ట్రోటోలేనే ఏంటి అది అర్థం కాలేదు బ్రదర్.
ఎవర్రయ్యా ఈడు? లేదు, ఆ, ఇక్కడ వా- ఇండియా వాళ్ళు కాదులే.
తిన్నారా ఇద్దరు అన్నలు అంటున్నారు. తినేసామమ్మా, నేనైతే చపాతి తిన్నా. హాయ్ సరస్వతి గారు welcome అండి. Thank you so much. Thirteenth like. ఏంటి ఇంకా థర్టీన్త్ లైక్ దగ్గర ఉన్నానా? ఎయిటీన్ వచ్చాయా? హాయ్ అంటున్నారు. హాయ్ షేక్ అమ్ములు గారు.
ఓ welcome, welcome Ammu, welcome, welcome, welcome live.
అమ్ములు గారు హాయ్ హాయ్. ఆ Bokka bro hi, very very good morning.
Bokka welcome.
Good evening Bokka గారు. <chuckles> Hi Nikki, hi hi Saraswati గారు. హాయ్ చిన్న తమ్ముడు. వాయిస్ వస్తుంది అంటున్నారు.
వాయిస్ వస్తుంది అంటే నా ఛానల్ ప్రాబ్లం అక్క, అంటే నా ఛానల్లో ప్రాబ్లం ఉంది.
అవునా? థర్టీన్త్ హాయ్ బేగం అంటున్నారు. ఓకే. హాయ్ బొక్క గారు అంటున్నారు కీర్తన గారు. హాయ్ ఇప్పుడే అయిప ఏయ్! ఇప్పుడే ఆపితే ఆగేసేది కాదు అంజు అంటున్నారు. ఆ! ఇప్పుడే ఆపితే ఆగేది కాదు. భోజనం చేశారా నిక్కీ గారు? తినేసాను. చపాతీ తిన్నాను బిందు గారు. ఆ! మట్ట నవ్య అండి చానెల్ నేము.
అండి నచ్చిన
మట్ట నవ్య ఆ! అర్థమైంది. అంటే మీకు చానెల్ ఉందా అంటున్నాను.
నేను ఉంది ఛానెల్ ఉంది. ఛానెల్ ఉంది. మధ్యాహ్నం నా లైవ్‌కొచ్చింది.
అవును.
నువ్వు కామెంట్ మిస్ చేసావు తనది. నేను మొత్తుకుంటున్న కామెంట్ మిస్ అయింది, మిస్ అయింది, మిస్ అయిందని.
క్షమించాలి. హా! అంటున్నారు అంజలి గారు. కిరణ్ కూడా నవ్వుతున్నారు. సపోర్టింగ్ చిన్నాన్న చిన్న హాయ్ తినేసావా అంటున్నారు మా సూర్యక్క. బాగున్నారా నిక్కీ గారు? చాలా బాగున్నానండి సరస్వతి గారు. ఫాస్టింగ్ నేను. ముప్పై నిమిషాలు తెలుసు కదా మీకు.
అక్క తింటున్నా అక్క.
ఎలా ఉన్నారు అంటున్నారు అమ్ములు గారు.
తింటున్నా అక్క జొన్న రొట్టె.
సంబరం ఆగదు అంటున్నారు.
బ్రింజాల్ కర్రీ తింటున్నా, తింటున్నా.
ఆగదు అస్సలు. <chuckles> హాయ్ కీర్తన అంటున్నారు బొక్క గారు.
ఆగదు.
చిన్న హాయ్ చిన్న. ఓకే. హాయ్ సముద్ర వీరుడు గారు. Prabhu Gunja hi hi brother. Thank you so much లైవ్‌కొచ్చినందుకు. Thank you so much brother.
ఏమైందండి? ఏమైంది? ఓ అమ్మగారు ఏమైందండి? అంత కోపం?
తిన్నారా బొక్క గారు? Narendra బో hi bro. Narendra Babu. Hi brother. Hi hi. Thank you so much లైవ్‌కొచ్చినందుకు. ఏమైంది చిన్న బంగారం? ఎవరికి కోపం? లైక్ డన్ అంటున్నా Prabhu. Okay. Thank you, thank you, thank you Prabhu brother. తిన్నాను మీరు అంటున్నారు. నేను తినేసాను బ్రదర్. పోటీ వాడి కరెంట్ లేదని నువ్వు వచ్చిందంటే ఏమనుకోవద్దు.
సుల్తానా.
నవ్వు వచ్చింది అంటే ఏమనుకోవద్దు. ఓకే. ఓకే.
ఏ టై గూగుల్ టైపింగ్ మిస్టేక్‌లే.
బిందు అంటున్నారు బొక్క గారు.
ఫీల్ అవ్వకు. టైపింగ్ మిస్టేకు.
అంటే
పట్టించుకోకు.
Like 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 hi బొక్క గారు. ఓకే. బొక్క గారు గుడ్ ఈవెనింగ్ అంటున్నారు. బొక్క గారు అంటే నవ్వుతున్నారు. హాయ్ సముద్రం and company. Okay. Very good. ఆ! క్లౌడ్స్ వచ్చేసారా? గుడ్ ఈవెనింగ్ అక్వామ్యాన్ గారు. ఫస్ట్ లైక్ నాదే. Thank you అండి. Thank you Shabana గారు. Thank you so much like ఇచ్చినందుకు. హాయ్ బస్ బ్రదర్ welcome. ఎలా ఉన్నారు? భోంచేసారా షబానా గారు? ఏం తిన్నారు? భోజనం చేసారా బొక్క గారు అంటున్నారు బిందు గారు. బ్రేకప్ సాంగ్ తప్పకుండా. గుచ్చి గుచ్చి మొదలైపోయింది. గుచ్చడానికి వచ్చేసారా కరెక్ట్‌గా టైంకి వస్తారు గుచ్చడానికి.
అయ్యా!
అయినా
తింటున్నాయా?
నైన్టీన్త్ లైక్ నాదే అంటున్నారు.
తింటున్నాయ్యా కొంచేపు.
అవునా? ఓకే. హాయ్ బిందు అంటున్నారు బొక్క గారు. చిన్న అన్నయ్య గుడ్ ఈవెనింగ్ అంటున్నారు షబానా గారు. చిన్న తమ్ముడు ఎంజాయ్ the food అంటున్నారు. ఓకే. ఏం తింటున్నారు చిన్న బంగారం మీరు?
నేనా జొన్న రొట్టె, బ్రింజాల్ కర్రీ.
ఏంటి పెట్టి ఎయిట్ మి ఎయిట్ మినిట్స్ అయింది చిన్న బంగారం. ట్వంటీ త్రీ లైక్స్ వచ్చినాయి అప్పుడే. షబానా అంటున్నారు చిన్న బంగారం.
కానీ
నిక్కీ అన్న, చిన్న అన్న ఇద్దరికీ సబ్ చేశాను. అమ్మా చెల్లెమ్మ ఇన్ని రోజుల నుంచి చేయలేదా తల్లి?
అంటే ఇన్ని రోజుల నుంచి చేయలేదు.
భోజనం అయింది మీది అంటున్నారు బొక్క గారు. తిన్నారా బ్రో?
కీర్తన గారు ఇన్ని రోజులు చేయలేదు.
తినేసాను.
ఓకే. ఓకే.
అదే కదా! బిందు తల్లి కామెంట్స్ పెడుతున్నావట.
తిన్నారా బ్రో? తింటున్నా నరేందర్ బ్రదర్.
మీ దాడి ఆపండి. బిందు కామెంట్ అని. రూపిక అక్క welcome అక్క. Thank you so much like వచ్చినందుకు. హాయ్ తమ్ముడు good evening. Very good evening అక్క. హాయ్ చిన్న గారు అంటున్నారు రూపిక అక్క. Good good night bye Aquaman గారు. Thank you అండి. Thank you Shabana గారు. Thank you so much like వచ్చినందుకు. Thanks for your support. ఆహ్, ఆ ప్రొఫైల్ పిక్చర్‌లో ఉన్నది మీరేను మీరేనండి నిక్కీ గారు?
ఎక్కడికి శబానా ఉండు.
అవునండి. నేనేనండి నవ్య గారు.
అవునవును. ఈ పిక్‌లో ఉన్నది పవన్ కళ్యాణ్ అండి. నేను కాదు.
<chuckles> షబానా వచ్చింది అంటున్నారు బొక్క గారు. ఎలా ఉన్నారు అంటున్నారు రూపిక గారు. తిన్నావా తమ్ముడు అంటున్నారు రూపిక గారు. హాయ్ షబానా అంటున్నారు సుశాంతి చెల్లెమ్మ. తిన్నారా చిన్న గారు అంటున్నారు రూపిక. సుశాంతి చెల్లెమ్మ ఇక్కడ మేము ఇద్దరం అన్నయ్యలం ఉన్నాము.
చెల్లెమ్మ సారీ రా. చెల్లెమ్మ.
మమ్మల్ని పలకరించలేదు.
హాయ్ రా కాకా, గుడ్ ఈవెనింగ్ అంటున్నారు కిషోర్ బ్రో. ఓ హాయ్ నిక్కీ అన్య అమ్మ ఇప్పుడు పలకరించింది. సైకో హాయ్ అన్న, like done, thank you, thank you so much, thank you so much. చిన్న అన్నయ్య అంటున్నారు సుశాంత్ చెల్లెమ్మ. మరిది గారు నాకు లేదా?
సారీ. ఆగుదా ఆగు నిక్కి. సారీ చెల్లెమ్మ, సారీ చెల్లెమ్మ. నువ్వు ఫోన్ నువ్వు లైవ్ పెట్టినప్పుడు నేను బయటున్నా. లైవ్‌కి రాలేకపోయా.
మరిది గారు నాకు లేదా? అక్కడ సమాధానం చెప్పండి అంజు గారికి. సారీ అంజలి గారికి.
రండి రండి వదిన రండి.
ఓయమ్మనో ఈ షబానా వల్ల గొడవ జరిగింది మాకు అంటున్నారు బొక్క గారు.
అయ్యా! అయ్యా!
సైలెంట్ లేవా అంటున్నారు కిషోర్.
వదిలేయండి అయ్యా. వదిలేయండి అయ్యా.
హాయ్ నిక్కీ బాబు గారు, చిన్న బాబు గారు.
ప్రశాంతంగా లైవ్ చేసుకొనియండి.
ఎస్ శాంతి సిస్టర్ హాయ్ అంటున్నారు అంజలి గారు. జొన్న రొట్టె నాకు ఇష్టం.
సైలెంట్ లైవా?
అవును. అయ్యో అన్న చేశాము కామెంట్ పెట్ అహా! అయ్యో అన్న చేశాను కామెంట్ పెట్టలేదు. ఫస్ట్ డేనే ఇద్దరికి చేశానని చెప్పాను అన్న. అవునా తల్లి, ఓకే ఓకే అమ్మా. ప్రశాంతంగా భోజనం చేయండి. భోజనం చేస్ భోజనం భోజనం చేశారు మాట్లాడితే పాల మారుతుంది.
పొలమారుతుంది.
ఆహా! ఓకే.
పొలమారుతుంది.
పొలమారడమా అది పాల మారుతుంది.
హ్మ్.
ఓకే ఓకే ఇప్పుడు అర్థమైందండి.
గూగుల్ మిస్టేక్ నిక్కి పట్టించుకోకూడదు.
అంజు గారు హాయ్ అంటున్నారు. ఆ! నాకు అంటే నాకు ఉన్నది ఉన్నట్టు చదవడం అలవాటు కదా బంగారం, అందుకని. హాయ్ తమ్మి అంటున్నారు బనుసాలి గంటి. Bhanu Bhanu okay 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 okay.
blue బ్లూ ఉంది.
చిన్న బావ గారు. ఆ! బ్లూ ఇచ్చాను ఆల్రెడీ ఉన్నారు ఉన్నారు. భాను గారు తెలుసు తెలుసు. చిన్న బావ గారు నిక్కీ బావ గారు ఒక్కసారి దగ్గరకు వచ్చేయచ్చు కదా వెచ్చగా అంటూ ముద్దులేస్తున్నారు.
వస్తా బా.
వెచ్చగా రమ్మని ఇద్దరిని ఒకేసారి రమ్మని సరిపోయింది.
ఉండు బా తిని తినొస్తా బా తింటున్నా.
హాయ్ నిక్కీ గారు అంటున్నారు ప్రభు గారు welcome అండి. Thank you so much like వచ్చినందుకు. సబ్ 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 అంటున్నారు అంజలి గారు. Twenty eighth like done, thank you so much. నా కామెంట్ ఎందుకు సరిగ్గా చదవడం లేదు? మిమ్మల్ని కలపడానికి నేను రాత్రి మొత్తం మెలకువగా ఉన్నా. నేను పోతాను అబ్బా, బాయ్ బాయ్ అందరికీ అంటున్నారు. ఎందుకు మేము కలిసే ఉన్నాం కదా.
ఎక్కడికి?
హాయ్ అన్న లైక్ డన్ అంటున్నారు. సెడ్ హాయ్ అంటున్నారు. లైక్ షేర్ సబ్స్క్రైబ్ అంటున్నారు. హమ్ హాయ్ అన్న అంటున్నారు.
Thank you Anju. Lasya. లాస్యమ్మ welcome. పొద్దున ఆహ్, లైవ్ అయిపోయింది. ఎవరి లైవు? అరుణక్క లైవ్ అయిపోయింది. అప్పుడు లైవ్ పెడతావా అంటే పెట్టనన్నది. ఆహ్, అనేసి నేను పెట్టిన తర్వాత ఎమ్మటే నాకు నోటిఫికేషన్ వచ్చింది.
Okay okay తినేసా.
Akhil Mudiraj channel.
Okay okay okay. Hello అంటున్నారు మేఘావత్ నరేంద్ర. ఓ Narendra bro welcome. Hi Anju అంటున్నారు మా బావగారు. అన్నలు తిన్నారా? తినేసామమ్మా. Seven like dones, seven likes done. Thank you, thank you so much మన brother Narendra bro.
Thanks వదినా తిన్నావా?
Twenty six hi Suresh గారు అంటున్నారు. అంజలి గారు హాయ్ అంటున్నారు. శ్రావ్య గారు ఆ ఓకే చెల్లెమ్మ ఇందాక వచ్చాను కదా లైవ్కి.
Welcome. శ్రావ్య నేను మార్నింగ్ ఎళ్ళా.
హాయ్ చెల్లి. ఆ, నేను ఇందాక వెళ్ళా, ఇప్పుడే నేను లైవ్ పెట్టే ముందు వెళ్ళా చెల్లెమ్మ లైవ్కి. నేను టెన్కి లైవ్ పెట్టాలి కదా అని వచ్చేసా.
హుహు.
హాయ్ బ్రదర్ అంటున్నారు.
హ్మ్.
హాయ్ హాయ్ అమ్మా, లైక్ డన్, thank you అమ్మా, thank you so much. Super అంటున్నారు నరేంద్ర బ్రదర్.
Thank you.
హాయ్ శ్రావ్య అంటున్నారు. చంద్ర కీర్తన గారు ఓకే నైస్ అంటున్నారు. చిన్న గారు హాయ్ అంటున్నారు. చెల్లెమ్మ శ్రావ్య చెల్లెమ్మ ఓకే. చిన్నాన్య పర్వాలేదు చిన్నాన్య, నేనేం అనుకోను, మీరు బిజీగా ఉన్నారు కదా పర్వాలేదు.
హాయ్ అండి. నోరు
అయినా బిజీగా ఉండి కూడా ఎందుకు వచ్చి లైక్ ఇవ్వలేదు మీరు? ఇంకొకసారి రాకపోతే చెప్తాం మీ పని అంటున్నారు సుశాంతి చెల్లెమ్మ. ఓకే బాయ్ అన్నలు అంటున్నారు. Thank you అమ్మ లాస్య తల్లి. బాయ్ చెల్లెమ్మ. హలో బ్రదర్స్ Nikki bro hi.
ఎక్కడికమ్మా ఉండు.
Hi అమ్మా. హాయ్ హాయ్. ఆహ్, అమ్మతో చిన్ని.
చిన్ను మిన్ను ఇన్ఫ్యూసియల్ ఎక్కడ చూసి ఐడి.
హాయ్ అండి. మీకు ఛానెల్ ఉంది. ఓహ్! Thank you so much లైవ్‌కొచ్చినందుకు. First time వచ్చారు లైవ్‌కి.
ఉంది ఛానల్ ఉంది ఛానల్ ఉంది ఛానల్.
రమణి గారు హాయ్ నిక్కీ గారు.
Welcome రమణి అక్క.
Hi.
Welcome welcome live.
Ramani గారు welcome అండి. Thank you so much లైవ్‌కొచ్చినందుకు. తిన్నావా? లైవ్ కంప్లీటా శ్రావ్య అంటున్నారు. అవునవును. ఇప్పుడు ఆ చెల్లెమ్మ లైవ్ నుంచే వచ్చాను ఇటు నేను. తిన్నారా అందరూ అంటున్నారు. ఆ! అందరి సంగతి తెలీదు. ఒక్కొక్కళ్ళని అడుగుతూ రావాలమ్మా ఒకసారి నేను ఇప్పుడు అడుగుతాను. లైక్ డన్ అంటున్నారు. Thank you. Thank you so much అండి. హాయ్ ఫ్రెండ్స్ అంటున్నారు.
బ్లూ ఇచ్చాను నీకు.
మా శ్రావ్య చెల్లెమ్మ. Don't hide friends అంటున్నారు. లైక్ చేయండి. Okay. Likes done.
Nikki blue ఇచ్చేయి.
Comment comment అంటున్నారు. హాయ్ అక్వామాన్. అభి ఆ?
బ్లూ ఇచ్చేయి, బ్లూ ఇచ్చేయి.
ఇచ్చేసాను ఆల్రెడీ ఎప్పుడో బ్లూ ఇచ్చేసాను నేను. ఫస్ట్ కామెంట్‌కి ఇచ్చేసా బ్లూ.
ఆ! సరే.
హాయ్ అక్వామాన్ అంటున్నారు. Hi Abhi brother. Thank you so much. Shravya తిన్నారా అంటున్నారు కీర్తన గారు. Don't hide friends. అవును నిజమే. పిఠాపురం తాలూకా తమ్మి హాయ్ అంటున్నారు. ఆ! ఓకే. ఓకే.
హాయ్ అక్క, భాను అక్క, హాయ్ అక్క, హాయ్ హాయ్. తింటున్నా అక్క, పలకరియలో ఏమనుకోద్దు, తింటున్నా. తిన్న తర్వాత జాయిన్ అవుతా. ఓ టెన్ మినిట్స్.
బావగారు thirty ninth like done. Thank you so much బావగారు. ఆహ్, హాయ్ అంటున్నారు రా రాఘవి.
ఆల్రెడీ బ్లూ చేసిందంటే పాత వాళ్ళే లెక్క.
హ్మ్. హా! తిన్నా అంటున్నారు స్ చెల్లెమ్మ. ఓకే. మీరు తిన్నారా? తినేసానమ్మా. లైక్ డన్ అండి అంటున్నారు. Thank you. Thank you so much అండి. Thank you so much. ఏం తిన్నారు బాబులు అంటున్నారు. మధు ఉప్పలపాటి. హే! మధు చెల్లెమ్మ ఇందాక వచ్చినట్టున్నానమ్మా మీ లైవ్‌కి.
మధు చెల్లెమ్మ welcome.
ఆ! Welcome, welcome తల్లి.
Welcome Madhu చెల్లెమ్మనేగా. Welcome Madhu చెల్లెమ్మ welcome.
ఆ! మా Madhu చెల్లెమ్మ మీ మధు చెల్లెమ్మే పరిచయం చేసింది. వెరీ గుడ్ తల్లి.
అదే అదే.
లైవ్‌కొచ్చినందుకు thank you so much. ఎంత స్పీడ్‌గా, స్పీడ్‌గా న్యూస్ చదవలేరు ఏమోనండి బాబు అంటున్నారు. ఎందుకు చదవలేరు? Don't hide friends అంటున్నారు. ఓకే. గుడ్ ఈవెనింగ్ అంటున్నారు. Thank you so much అమ్మ. లైక్ చేయండి ఫ్రెండ్స్ అంటున్నారు. నిక్కీ అన్న, చిన్న అన్న మీరు నా లైవ్‌కి రావడం లేదు అంటున్నారు. వస్తామమ్మా తప్పకుండా. హాయ్ మధు సిస్టర్ అంటున్నారు అభి బ్రదర్. మధు హాయ్ రా అంటున్నారు. మన శ్రావ్య చెల్లెమ్మ ఫార్టీ ఎయిత్ లైక్ డన్ అని. Thank you so much Chellemma. Pavani sister hi అంటున్నారు. శ్రావ్య చెల్లెమ్మ అయ్యో! అప్పుడే బావ వచ్చారు. Night net balance net balance చిన్నన్నయ్య అందుకే లైవ్ పెట్టాను అంటున్నారు. ఓకే. ఓకే చెల్లెమ్మ. Hi Abhi brother good evening అంటున్నారు. మధు చెల్లెమ్మ హాయ్ రా శ్రావ్స్ అంటున్నారు మధు చెల్లెమ్మ. Supporting comments thank you so much Shravya Chellemma. Hi అంటున్నారు. శశి ఓ శశి బ్రదర్. ఓ అహా! ఏయ్ సాహో అంటే తీయనే కదా!
సాహో సాహో ఇందాక చూసిన సాహోనా? మనం పొద్దున మధ్యాహ్నం అన్న సాహోనా?
అదేంటి మన దాంట్లో ఒక టైమ్ ఔట్ ఉంది.
నిన్న టా- ఎప్పుడు టైం అవుట్ ఇచ్చాం?
అదేంటి ఇంద దా- నా దాంట్లో టైమ్ ఔట్ ఉంది ఆల్రెడీ ఒకటి.
ఆల్రెడీ టైం అవుట్ ఇచ్చాం నిన్ననో మొన్ననో నాకు గుర్తుంది.
అది ప్రియా హ్మ్. ఎవరో ఇచ్చారు మరి నేనైతే ఇవ్వలేదు.
నేనే ఇచ్చా టైం అవుట్.
హ్మ్.
నేనే ఇచ్చా టైం అవుట్.
భోజనం చేస్తున్నారా అంటున్నారు. మీ పేరేంటో చెప్పలే చెప్పలేదండి అంటున్నారు. ఓహ్! నవ్య గారు.
చిన్న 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 చిన్న.
అవును. చిన్న బంగారం భోంచేస్తున్న ఆయన పేరు చిన్న బంగారం. టిఫిన్ చేసిన ఆయన పేరేమో నిక్కీ. హాయ్ బ్రదర్స్ బాగున్నారా? బాగున్నానమ్మా. మీరెలా ఉన్నారు? Thank you so much లైవ్‌కొచ్చినందుకు.
ఆహా! ఇప్పుడు అర్థమైతుంది నీకు. సాహో అంటే మొన్న నేను టైము మనం టైం అవుట్ ఇచ్చాము. నిక్కీ అని ఆడ శబానన్న అంటుండలేడు.
ఆహా! అందుకే నా పేరు
మధ్య మార్నింగ్ మధ్య ఆఫ్టర్నూన్ మనం మాట్లాడినది గుర్తుందా?
ఆ! ఆ! అది నా పేరు వాడుతున్నారు అందుకనే.
ఉమ్, ఉమ్,
ఓకే. సాహో అనే నేముతో ఫేక్ ఐడీ. ఆహా! ఓకే. ఓకే. ఆ నేమ్‌తో ఫేక్ ఐడీనా? మీరు చెల్లెమ్మ మీకేమన్నా డౌట్ ఉండి ఫేక్ ఐడీ అనిపిస్తే హైడ్ చేయండి. తప్పేం లేదు. సముద్ర వీర బ్రదర్, చిన్న బ్రదర్ తిన్నారా అంటున్నారు. తినేసాం తినేసామమ్మా. మీరు తిన్నారా? అమ్మాయిల గురించి అలా తప్పుగా మాట్లాడొద్దు బ్రదర్. దయచేసి ఏమనుకోద్దు ఇలా చెప్తున్నానని. మధు చూసావారా సాహో నేమ్‌తో మళ్ళీ ఫేక్ ఐడీ అంటున్నారు. అవునవును. ఆ! హాయ్ ప్రియా సిస్టర్ ఆహ్, ప్రైస్ ప్రైజ్ the lord అంటున్నారు. ఏ జెమీమా బ్లూ లేదేంటి నీకు? ఫేక్ ఐడీనా? ఒక హైడ్ ఉంది. ఆ! మర్చిపోయాను నేను చేసిందే కదా! Okay. Like done. Thank you so much అమ్మ. Thank you so much. Saaho నువ్వు ఫేక్ అని తెలుసు. అనవసరంగా నువ్వు సాహోని బ్యాడ్ చేయకు అంటున్నారు. అవునవును. నికియానా, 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 నికియానా thank you అమ్మ. Thank you so much. వామ్మో! శ్రావ్స్ అంటున్నారు మధు చెల్లెమ్మ. ఓకే. ఓకే. కాదు వాళ్ళు వెళ్తున్నారంటే ఎందుకమ్మా ఉండు అంటున్నారు. అందరిని మిక్సీలో వేసి తిప్పరా మీరిద్దరూ అంటున్నారు. తిప్పుతాం తిప్పుతాం ఖచ్చితంగా. హాయ్ జమీమా ఎలా ఉన్నావు అంటున్నారు బావగారు. బాగున్నారా? Hi praise the Lord Jemimah sister అంటున్నారు. మహిప్రియ చెల్లెమ్మ మీకు ఆల్రెడీ బ్లూ ఇచ్చాను కదా! ఓకే. Don't hide friends అంటున్నారు శ్రావ్య చెల్లెమ్మ. పవన్ కళ్యాణ్ గారి తాలూకా భోజనం చేస్తున్నారు కదా! మీ పేరు చెప్పలేదు అంటున్నారు. ఆ! అదే తన పేరే చిన్న బంగారం. లైక్ చేయండి అంటున్నారు శ్రావ్య చెల్లెమ్మ. కామెంట్ కామెంట్ అంటున్నారు శ్రావ్య చెల్లెమ్మ. సముద్రం బ్రదర్ ఎలా ఉన్నారు? ఓకే బ్రదర్, చిన్న బ్రదర్ ఓకేనా? మాట్లాడుకుంటున్నారా? మాట్లాడుకుంటున్నాం చెల్లెమ్మ. మేము ఎప్పుడు గొడవ పెట్టుకోలేదు. హాయ్ కోట గారు నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అంటున్నారు జమీమా. సరిపోయింది. Hi fungus, hi virus, thank you so much వచ్చినందుకు లైవ్కి. చాలా రోజుల తర్వాత నా లైవ్కి వచ్చినట్టున్నా, ఇప్పుడు గుర్తొచ్చిందా నీకు సముద్ర వీరుడు లైవ్? చక్కని వ్లాగ్స్ చికెన్ కర్రీ వీడియోకి కామెంట్ చేశాను అంటున్నారు. ఓకే ఓకే అమ్మ, thank you so much. Shravya ఎందుకు టైం అవుట్ చేసావు అంటున్నారు. నేను చేశాను టైం అవుట్ కదా, హైడ్ చేశా. హాయ్ చిన్న అంటున్నారు మనోజ్ఞ. చిన్న బాబు గారు మీకు వాట్సాప్ కాల్ చేస్తా లిఫ్ట్ చేయండి అర్జెంట్ ప్లీజ్ అంటున్నారు సురేష్ బాబు గారు. ఓకే. వంశీ అన్నయ్య రాలేదా అన్నయ్య అంటున్నారు మధు చెల్లెమ్మ. నిక్కు బ్రో చిన్న గారు సాహు అనేది ఫేక్ ఐడి. అవును చెల్లెమ్మ కరెక్టే. సాహు అంటూ కోపంగా చూస్తున్నారు మా బొక్క బ్రదర్. బీకే గారు అంటున్నారు మధు చెల్లెమ్మ. చిన్న అంటున్నారు జమీమా. చూశారు పైకి చూసించాలు. నిక్కీ బ్రో చిన్న గారు సాహు అనే పర్సనల్ చాలా మంచివాడు, తన నేమ్తో కావాలని ఫేక్ ఐడితో చేసినట్టు తిడుతున్నారు అంటున్నారు. అవునవును చెల్లెమ్మ అర్థమైంది అర్థమైంది. శ్రావస్ అది ఫేక్ ఐడి కాదురా, ఫేక్ కాదురా అంటున్నారు. శ్రావస్ అది ఫేక్ కాదురా. అవునా? ఫేక్ అని చెప్తున్నారు. వంశీ గారు హాయ్ అంటున్నారు. శ్రావ్య చెల్లెమ్మ. ఆ, చంద్ర కీర్తన గారు సర్వపిండి వీడియోకి కామెంట్ చేశాను. సర్వపిండా? ఓకే, ఏదో ఒకటి ఏదో పిండికి కామెంట్ చేశారట. హాయ్ జమీమా సిస్ అంటున్నారు మనోజ్ఞ. మధుమా అంటున్నారు. ఓ రెబల్ బా వచ్చేసారా, welcome welcome. Hi అన్న అంటున్నారు. హాయ్ షేక్ షహీనా, షేక్ షహీనా మీకు నా దాంట్లో బ్లూ ఇస్తే ఒకసారి పోదు అక్కడికి. శ్రావ్య అంటూ చూస్తున్నారు రెబల్ బాస్. ఓకే వంశీ గారు తిన్నారా అంటున్నారు శ్రావ్య చెల్లెమ్మ. శబానా ప్లీజ్ గొడవలు లైవ్ లో పెట్టుకో అంటారు. శబానా ఎందుకు పెడుతుంది గొడవలు బొక్క బ్రదర్?
నిక్కీ నిక్కీ ఇల్లు గొడవలు పన్నీకి వచ్చినారు, నువ్వు మాట్లాడుతుండు ఇళ్ళకల్లా టైం మొత్తం బ్లూ తీసేసాయి, టైం అవుట్ చేసేస్తా.
తీసేసాను బంగారం. చేసేయండి.
మనకు గొడవలు అవసరం లేదు. ఎవరెవరున్నారో
హాయ్ వంశీ అన్న అంటున్నారు మరియు చెల్లెమ్మ. Purni hi Veera. Hi hi Purni గారు. అబ్బా! నా లైవ్ మొత్తానికి గుర్తొచ్చిందమ్మా మీకు. Thank you so much లైవ్‌కొచ్చినందుకు. Yeah! Yes Shravya you అంటున్నారు రెబల్ బా. మేము తిన్నాము అంటున్నారు మహిప్రియ. ఓకే. Thank you అమ్మా. Like done. Thank you so much Purni గారు. వంశీ రెబల్ అంటే చూస్తున్నారు పైకి. ఏం ఆలోచిస్తున్నారు? ఏమైంది బొక్క గారు అంటున్నారు కీర్తన గారు. బొక్క గారు అంటే నవ్వుతున్నారు షేక్ షహీనా. అవును. తిన్నారా వీరా? తినేసాను, తినేసాను పూర్ణి గారు. మీరేం తిన్నారు చెప్పలేదు. నేను ప్రభాస్ తాలూకా. అబ్బా! నిజమా? మీరు అగరబత్తి తాలూకా అనుకున్నాను నేను. అబ్బా! హాయ్ మనోజ్ఞ సిస్ అంటున్నారు జమీమా. హాయ్ రౌడీ అంటున్నారు బొక్క గారు. శ్రావ్య తిన్నారా? ఏంటి రిప్లై లేదంటున్నారు కీర్తన గారు. మధు ఎవరు డిలీట్ చేస్తున్నారు మెసేజ్‌లు? చిన్న బంగారం మీరు డిలీట్ చేసారా?
ఎవరికిచ్చావు నువ్వు బ్లూ? బ్లూ నేను ఇయ్యలేదు.
బ్లూ తీసాను. బొక్క గారికి బ్లూ తీసాను.
బ్లూ తీసావు.
ఆ?
ఎవరో హైడ్ ఇచ్చారు.
ఆ! నేను అన్‌హైడ్ చేశానులే. ఎందుకు హైడ్‌లు చేస్తున్నారు? సంబంధం లేకుండా బొక్క గారు వస్తూ ఉంటారు కదా! బొక్క గారు కూడా ఫేక్ ఐడీయేనా? ఏంటబ్బా ఈ గొడవలు? శ్రావ్య తిన్నారా? ఏంటి రిప్లై లేదంటున్నారు కీర్తన గారు. మా ఛానెల్ సబ్స్క్రైబ్ చేశారా సముద్ర వీరుడు గారు? ఎప్పుడో చేశాను సము ఆహా! మేము చేయలేదమ్మా. మీరేమనుకోకపోతే నాకు నా లాంగ్ వీడియోకి కానీ, షార్ట్ వీడియో కానీ కామెంట్ లాంగ్ వీడియోకే పెట్టండి. కామెంట్ పెడితే ఈజీగా ఉంటుంది అక్కడైతే. షార్ట్ వీడియో అయితే కామెంట్స్ ఉంటున్నాయి అక్కడ. మా ఛానెల్ సబ్స్క్రైబ్ చేశారా? అన్న మీరు పెట్టండి ఖచ్చితంగా ఇస్తాను. నేను టెన్ సబ్స్ ఇస్తాను. Eighth like done. Thank you Sharadamma. Thank you so much. నిజంగా నిక్కి బ్రో చిన్న గారు కావాలని సాహోని బ్యాట్ చేస్తున్నారు. అయితే మార్నింగ్ లైవ్‌లో మ నన్ను బ్యాడ్ కామెంట్స్ చేశారని వాళ్ళని సాహో తిట్టాడు. అప్పుడు వాళ్ళు చెప్పారు. మేమే లైవ్‌కి వెళ్ళి వెళ్ళిన నిన్ను బ్యాడ్ అంటున్నారు. ఓకే. ఓకే. శ్రావ్య చెల్లెమ్మ నాకు అర్థమైంది. బొక్క మామ అంటున్నారు రెబల్ బా.
నీకు ఎవరికైనా బ్లూ ఇచ్చావా నువ్వు?
చేశామని చెప్పారా?
ఈడ ఎవరో క- అన్ని హైడ్ చేసేస్తున్నారు.
ఎవరు చేస్తున్నారు?
హైడ్ చేస్తున్నారు ఎవరో. ఐడి ఎవరిదో చెక్ చేయి ఫస్ట్.
ఓకే. ఓకే. బంగారం ఒకసారి నేను లైవ్ ఎండ్ చేసి వస్తున్నాను.
నువ్వు లైవ్ ఏం చెయ్యి.
ఆ!
లైవ్ ఏం చేసి మళ్ళీ పెట్టు.
ఓకే. లైవ్ ఎండ్ చేసి వస్తాను ఫ్రెండ్స్ ఏమనుకోకండి.
లైవ్ ఏం చేసి పెట్టు.